Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని. టుడే మనము సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ లోపల ప్రాథమిక జ్యామితీయ భావనలను ఫోర్త్ చాప్టర్ని చూస్తున్నాము. దాంట్లో ఈ రోజటి క్లాస్లో మనము
ఫోర్ పాయింట్ టూ చూడండి. దాంట్లో ఫస్ట్ బిట్ చూడండి, సరళ వక్రాలకు ఎదురుగా ఉన్న వాటిని టిక్ చేయమంటున్నాడు. అయితే ఫస్ట్ మనకు వక్రాలు అంటే మీనింగ్ తెలియాలి కదా. వక్రాలు అంటే మీనింగ్ చూసి మనము ఈ బిట్ గురించి చూద్దాం. వక్రము చూడండి, సరళ రేఖ కానటువంటి రేఖను వక్రము అంటారు. అంటే సరళ రేఖ ఏదైతే కానటువంటి ఉందో ఆ రేఖను కానటువంటి అంటే సరళ రేఖ కాకపోతే ఆ ఉన్నదాన్ని మనం ఏమంటాము, వక్రము అని పిలుస్తారు. ఉదాహరణకు తీసుకుంటే ఎస్ అనే దానిని, ఇది వక్రము అన్నమాట. వక్రంకి ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఈ వక్రము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సంవృత వక్రము, వివృత వక్రము. సంవృత వక్రము అంటే క్లోజ్డ్ ఫిగర్స్ కదా. చూడండి, పూర్తిగా ముయ్యబడి ఉన్న వక్రాన్ని మనము సంవృత వక్రము అంటారు. అంటే మొత్తము ముయ్యబడి ఉంటే వాటిని మనము సంవృత అంటే క్లోజ్డ్ ఫిగర్స్ అని పిలుస్తారు. ఉదాహరణకు మనం ఇవి రెండు తీసుకోవచ్చు. అదేవిధంగా వివృత వక్రము అంటే పూర్తిగా ముయ్యబడని వక్రాన్ని వివృత వక్రము అని పిలుస్తారు. అంటే ఓపెన్ అన్నమాట, ఓపెన్ ఫిగర్స్. అంటే చూడండి, ఇక్కడ మనకు ఓపెన్ ఉంది అంటే మొత్తానికి దీనిలాగా మనకు క్లోజ్ కాలేదు, ఇది ఇక్కడ ఓపెన్ ఉంది కాబట్టి వీటిని ఓపెన్ ఫిగర్స్ అని పిలవడం జరుగుతుంది అనమాట. దీనికి ఎగ్జాంపుల్స్ మనకు ఎగ్జామ్లలో ఈ సంవృత వక్రానికి ఎగ్జాంపుల్ అని, వివృత వక్రాలకు ఎగ్జాంపుల్స్ కానీ అడగడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే డెఫినేషన్స్ కూడా వస్తాయి కాబట్టి ఈ వక్రాల గురించి చూసుకోండి మనం ఒకసారి. మళ్ళీ ఇవి తిరిగి మనకు మూడు రకాలుగా మూడు బిందువుల సమితులుగా విభజించబడుతుంది సంవృతవి. ఈ చూడండి, దానికి ఒకటి తలానికి అంతరంగా, తలం పైన అంటే సరిహద్దుల పైన అనమాట, తలానికి బాహ్యంగా. ఇది టాపిక్ మనకు ఫోర్ పాయింట్ టూకి సంబంధించిన బిట్స్ ఈ దీనిపైననే ఉంటాయి. ఇది అర్థమైందంటే మనకు ఫోర్ పాయింట్ టూ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఏమన్నాడు, సరళ రేఖలకు ఎదురుగా ఉన్న వాటిని టిక్ చేయమంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇది క్లోజ్ ఉందా ఓపెన్ ఉందా అంటే మొత్తము క్లోజ్ ఉంది కాబట్టి ఇది సంవృత పటము. సంవృత పటానికి ఇక్కడ మనకు అడిగిండు సరళ వక్రాలనే కదా, కాబట్టి వీటిని టిక్ చేయాలి. టిక్ చేసినాం దీనిని. నెక్స్ట్ సెకండ్ కూడా చూడండి, ఇది ఓపెన్ ఉందా మొత్తం క్లోజ్ ఉందా అంటే ఇది మొత్తం క్లోజ్ ఉంది అంటే ఇది సంవృత పటం కదా, కాబట్టి దీన్ని కూడా టిక్ చేయాలి. ఇది చూడండి, ఇది ఓపెన్ ఉంది, ఇది క్లోజ్ ఉందా మొత్తము అంటే లేదు, కొద్దిగా ఓపెన్గా ఉంది అంటే ఇది వివృత పటం కదా, కాబట్టి దీనికి టిక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, ఇది కూడా మొత్తం కంప్లీట్గా క్లోజ్ ఉంది అంటే ఇది సంవృత పటం కాబట్టి సంవృత పటాన్ని కూడా టిక్ చేయాలి. ఇదేమో మనకు ఓపెన్ ఉంది అంటే ఇది వివృత పటం కాబట్టి దీనికి మనకు టిక్ చేయాల్సిన అవసరము లేదు. ఇది మనకు సరళ వక్రాలకు ఎదురుగా ఉన్నదని ఫస్ట్ బిట్కి సంబంధించింది. నెక్స్ట్ సెకండ్ బిట్ చూడండి, క్రింది వాణిలో సంవృత మరియు వివృత పటాలు ఏవి అంటే వీటిని ఐడెంటిఫై చేయమంటున్నాడు. మనకి ఇట్లా ఓపెన్ ఉన్నటివి ఏంటివి, మనము వివృత అని చెప్పుకున్నాం. ఇట్లా ఓపెన్ ఉన్నటివి ఏంటివి వివృత, వీటిని ఓపెన్ ఫిగర్స్ అని పిలుస్తారు. కొన్ని కొన్ని మీటి వాటికి మనం ఇంగ్లీష్లో కూడా మీనింగ్స్ తెలుసుకుంటే మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. ఒక్కోసారి డైరెక్ట్ కూడా ఇంగ్లీష్లో ఇస్తుంటారు, దానిని ఇంగ్లీష్లో ప్రొనౌన్సియేషన్ని తెలుగులో రా ఇవ్వడం జరుగుతుంది ఓపెన్ అని.
అట్లా ఉన్నప్పుడు మనకి ఇవి తెలియాలి కాబట్టి ఇవి ఇంగ్లీష్లో కూడా తెలిస్తే బాగుంటుంది ఉద్దేశంతో రాయడం జరిగింది. ఇదేమో ఇది ఓపెన్ అంటే వివృత. ఇక్కడ చూడండి ఇది మొత్తం క్లోజ్ ఉంది కదా, క్లోజ్ ఉంటే సంవృత అంటే ఇది క్లోజ్డ్ ఫిగర్స్. ఇది కూడా సేమ్ మొత్తం క్లోజ్ ఉంది కదా అంటే ఇది సంవృత పటము. ఇది మొత్తం క్లోజ్ ఉంది కాబట్టి ఇది కూడా సంవృత పటమే వస్తుంది. ఇది ఓపెన్ ఉంది కదా అంటే ఇది వివృత పటము. అంటే ఇక్కడ మనకు ఇవి ఐడెంటిఫై చేయాలి. ఈ క్రింది వాటిని సంవృత పటాలు వివృత పటాలు ఏవో గుర్తించి వాటిని కింద పేర్లు రాసుకుంటే అయిపోతుంది. ఇదేమో వివృత, ఇది సంవృత, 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 ఇది వివృత, ఇది సెకండ్ బీట్. థర్డ్ బీట్ చూడండి, క్రింది పటంలో అంతరంగ బాహ్యంగా మరియు సరిహద్దు పైన ఉండే బిందువులను గుర్తించాడు. ఇందాక మనం ప్రాబ్లమ్స్లో చెప్పుకున్నాం కదా, ఆ ప్రకారంగా అనమాట మనం ఇంట్రడక్షన్లో చెప్పినట్టు. అయితే దీంట్లో చూడండి మనకు ఇక్కడ ఒక ఫిగర్ ఇచ్చిండు. ఈ ఫిగర్ లోపల అంతరంగా ఏమున్నాయి, బాహ్యంగా ఏమున్నాయి, సరిహద్దు దగ్గర ఏమున్నాయి అనేది ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ మనం అంతరంగా ఉన్న బిందువులను తీసుకున్నట్లయితే మనకు అంతరంగం అంటే లోపల కదా, అంతరం అంటే లోపల. ఈ లోపల తీసుకున్నట్లయితే చూడండి మనకు ఏ, బి, ఈ, జి మరియు ఐ రావడం జరుగుతుంది. అంతరంగా ఉన్న బిందువులు ఏవేవి? ఏ, బి, ఈ, జి, I ఉంటాయి. అదేవిధంగా బాహ్యంగా బాహ్యంగా చూసుకున్నట్లయితే బయటి పక్క బాహ్యము అంటే ఈ అంతరంగా కాకుండా మిగిలినవి ఏవైతే ఉంటాయో అవి బాహ్యంగా ఉండేటివి గుర్తించాలన్నమాట. అట్లా బాహ్యంగా గుర్తిస్తే మనకు డి అంటే దీనికి ఏడ అటాచ్ లేకుండా దూరంగా ఉండేటివి. చూడండి మనకు డి ఉంది, ఏముంది? డి ఉంది, జే ఉంది. ఇవి రెండు మనకు సరిహద్దుగా కూడా లేవు, అంటే బార్డర్లలో కూడా లేవు, దూరంగా ఉన్నాయి కదా. కాబట్టి ఇవి రెండు మాత్రమే బాహ్యంగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనకు అంతరంగా అయిపోయినవి, బాహ్యంగా అయిపోయినాయి. మిగిలింది ఏంటిది? సరిహద్దు కదా. ఈ సరిహద్దులలో ఉన్నవి ఏంటివి చూసుకుంటే మనకు సి వస్తుంది. చూడండి సి ఉంది కదా, సి వస్తుంది. తర్వాతకు ఎఫ్ వస్తుంది, ఇక్కడ ఎఫ్ ఉంది కదా, ఎఫ్ వస్తుంది. నెక్స్ట్ కే వస్తుంది. ఇవి మనకు సరిహద్దులాగానే కదా, ఇక్కడ బార్డర్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవి సరిహద్దులాగా ఉంటాయి. అంటే ఇచ్చిన పటం లోపల మనం అంతరంగా బాహ్యంగా సరిహద్దులలో ఉన్న బిందువులను గుర్తించడం జరిగింది. ఒకసారి బాగా చూసుకోండి. అంతరంగా ఉన్న బిందువులేమో మనకు ఏ, బి, ఈ, జి, I వస్తుంది. బాహ్యంగా ఉన్న బిందువులు ఏమొస్తాయి? డి, జే మాత్రమే మనకు బాహ్యంగా ఉంటాయి. మిగిలినవి సరిహద్దులు అంటే ఏంటివి? సి, ఎఫ్, కే అనేటివి మనకు సరిహద్దులుగా ఉండడం జరుగుతుంది. ఇది థర్డ్ బిట్. లాస్ట్ వన్ చూడండి, ఈ క్రింది వాణిని ఉపయోగించి మూడు సరళ సంవృత పటాలను గీయండి. అంటే మూడు మూడు గీయమంటున్నాడు సరళ సంవృత పటాలను. అంటే మనకు క్లోజ్డ్ ఫిగర్స్ని తీయాలి. సరళ రేఖలు మాత్రమే సరళ రేఖలు మాత్రమే ఉపయోగించి మనకు మూడింటిని గీయమని చెప్తున్నారు. ఫస్ట్ చూడండి, సరళ రేఖలు మాత్రమే మనము గీసిన సాధారణ సమృత పటాలు, వీటినే బొమ్మలని కూడా పిలుస్తారు. అట్లా తీసుకుంటే చూడండి, మనకు ఇక్కడ ఒక ఫిగర్, ఇదొక ఫిగర్, ఇదొక ఫిగర్, ఈ మూడు ఫిగర్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ దానికి తీసుకున్నట్లయితే రేఖలు మరియు వక్రాలు రెండింటిని ఉపయోగించి, అంటే రేఖ ఉండాలి, వక్రము ఉండాలి, ఈ రెండింటిని ఉపయోగించి మనము మూడు దాటిని గీయాలి కాబట్టి ఈ మూడు గీస్తే సరిపోతుంది. ఇది మనకు సెకండ్ ఫోర్త్ బిట్లో సెకండ్ వన్. ఇంతటితో ఈ ఫోర్ పాయింట్ టూ చిన్న టాపిక్ ఇది కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం ఫోర్ పాయింట్ త్రీ తోటి కలుద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.